ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి 24 సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం కీర్తనల గ్రంథం 25వ కీర్తన 10వ వచనం. ఆయన చేసిన నిబంధనను, ఆయన నియమించిన శాసనములను గైకొను వారి విషయములో యెహోవా త్రోవలన్నీయు కృపాసత్యములై ఉన్నవి. వ్యాఖ్యానాంశం యెహోవా మార్గములు. వ్యాఖ్యానాంశం యెహోవా మార్గములు. వ్యాఖ్యానం: నా ప్రాణమా, ఎన్నడూ నీ సొంత మార్గములను అనుసరించకు. అలా చేస్తే నీవు తరచుగా విశ్వాసం ద్వారా కాకుండా కనుచూపుతో నడిచే ప్రమాదంలో పడతావు. అంతేగాక దీనివలన నీవు చెడు మార్గాలనే ఎంచుకుంటావు గాని మంచిని తిరస్కరిస్తావు. అందుకే కీర్తన గ్రంథం 25వ కీర్తన 4వ వచనంలో రాయబడినట్లు, యెహోవా నీ మార్గములను నాకు తెలియజేయుము, నీ త్రోవలను నాకు తేటపరచుము అనేదే నీ ప్రార్థనగా ఉండనివ్వు. 37వ కీర్తన 5వ వచనంలో రాయబడినట్లు, దేవా, నా మార్గాన్ని నీకు అప్పగించడానికి నాకు సహాయం చెయ్యి, అది నీవు నెరవేర్చుతావని నేను నమ్మునట్లు నాకు విశ్వాసం కలిగించు అని మనవి చేద్దాం. కాలేబు యెహోషువ గ్రంథం 14వ అధ్యాయం 8వ వచనంలో కాలేబు, నేను నా దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించి తిని అని చెప్పినట్లు ఆ మనస్సు మనలో కూడా ఉంటే ఎంత బాగుంటుంది. స్వార్థాన్ని త్యజించి కష్టాలు భరించవలసి వచ్చిన, పరీక్షలు ఎదురైనా మనమందరము ఆయనను అనుసరించాలని కోరుకుందాం. దేవునితో నడిచిన హనోకులాగా, యెహోవా దృష్టి యందు కృప పొందినవాడైన నోవహుకులాగా మనం కూడా ఉందుముగాక. మనము సామాన్యమైన విశ్వాసంతో మన సొంత ఇష్టాన్ని ప్రక్కనబెట్టి దేవుని చిత్తమే నా ఇష్టముగా ఉండునట్లు ప్రభువా నేనేమి చేయవలను అని అడుగుదాం. అలా చేయడంలో భద్రత ఉంది, ఆనందం ఉంది. ప్రభువు మనల్ని ఎల్లప్పుడూ సరైన మార్గంలో నడిపించినట్లు మనల్ని మనం అప్పగించుకుందాం. ఆయన చూపిన మార్గములో కష్టాలు, నష్టాలు, దురవస్థ, శిలువ శ్రమలు ఎదురైనప్పటికీ ఆయన చూపిందే ఎల్లప్పుడూ సరైన మార్గం. కష్టాలు వచ్చినప్పుడు గతములో ఆయన నుండి మనం పొందిన కనికరాలను గురించి పవిత్రమైన కృతజ్ఞతతో ఉందాం. ఎందుకంటే భవిష్యత్తులో అవన్నీ ఆయన నమ్మకత్వానికి రుజువులుగా ఉంటాయి. ఇంతేగాక జీవితంలోని అనేక గందరగోళాల మధ్య ఆయన మన మొర వింటాడనటానికి ఇవన్నీ రుజువులుగా ఉంటాయి. వీటన్నిటికీ మించి యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు అనే నిశ్చయత మనకి ఇవ్వబడింది.
144వ కీర్తన 15వ వచనం చదవండి. మీ స్వశక్తి కంటే అపారమైన దేవుని శక్తి అందు విశ్వసించాలని మీరు నిశ్చయముగా సంకల్పించినట్లయితే ఆనందాన్ని పొందుతారు. అంతేగాక ఈ దేవుడు సదాకాలం మనకు దేవుడై ఉన్నాడు, మరణం వరకు ఆయన మనలను నడిపించును అని 48వ కీర్తన 14వ వచనంలో రాయబడిన ఆ మాటల స్థితిలో మనం కూడా ఉందుముగాక. సహోదరుడు జె. ఆర్. మ్యాక్‌డఫ్ శుభములతో వందనాలు.